వేసవి కాలంలో నగర ప్రజలకు త్రాగునీటి ఎద్దడి రాకుండా ఎండ నుండి ఉపశమనం కలిగేలా తగు చర్యలు చేపట్టాలని Tirupati నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష అధికారులను ఆదేశించారు. వేసవి నేపథ్యంలో ప్రజలకు ఇబ్బందులు రాకుండా తీసుకోవాల్సిన చర్యలపై బుధవారం అన్ని విభాగాల అధికారులతో మేయర్ డాక్టర్ శిరీష, కమిషనర్ ఎన్ మౌర్య సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆయా విభాగాల ఆధ్వర్యంలో చేపట్టనున్న ప్రత్యామ్నాయ ఏర్పాట్లను వివరించారు. నగరంలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా త్రాగునీటి సరఫరా చేసేందుకు చర్యలు చేపట్టాలన్నారు. ముందస్తుగా నీటి ట్యాంకులు ఏర్పాటు చేయాలని, వేసవిలో వచ్చే సీజనల్ వ్యాధులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. వడదెబ్బ తగలకుండా తీసుకోవాల్సిన చర్యలపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. ముఖ్యంగా పారిశుద్ధ్య సిబ్బందికి ఎండల వల్ల ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టాలన్నారు. పలుచోట్ల నీరు వృధాగా పోతోందని అరికట్టాలని అధికారులను ఆదేశించారు. త్రాగునీరు కలుషితం కాకుండా చూడాలన్నారు. వీధి కుక్కల నియంత్రణకు చర్యలు తీసుకోవాలన్నారు. నగరంలో ప్రైవేటు నీటి ట్యాంకర్ల యజమానుల సమావేశం ఏర్పాటు చేసి ఒకే ధరకు నీరు అందించే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. కమిషనర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ Tirupati నగరానికి పెద్ద సంఖ్యలో యాత్రికులు వస్తుంటారని, వారు ఎండల బారిన పడకుండా చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే ప్రధాన కూడళ్లలో చలవ పందిళ్లు, గ్రీన్ మ్యాట్ ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పారిశుధ్య సిబ్బంది పనివేళల్లో మార్పు చేశామని, మస్టర్ పాయింట్ల వద్ద త్రాగునీరు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచుతున్నామని తెలిపారు. ఎండ వేడిమిని తట్టుకునేలా తగు చర్యలు చేయాలని హెల్త్ ఆఫీసర్ను ఆదేశించారు. ఎక్కడా మురుగునీరు నిల్వ ఉండకుండా, దోమలు వృద్ధి చెందకుండా జాగ్రత్తలు చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintending engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh, revenue అధికారులు Sethumadhav, Ravi, D C P Mahapatra, veterinary officer doctor Nagendra, horticulture officer Harikrishna, manager Hasim, డిఈలు తదితరులు పాల్గొన్నారు.